ఇన్నాళ్ల ఊహాగానాలకు తెరపడింది. టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ కపుల్గా పేరు పొందిన రష్మిక మందన్న, విజయ్ దేవరకొండ ఎట్టకేలకు ఒక్కటవబోతున్నారు. తమ బంధం గురించి ఇన్నాళ్లు మౌనం వహించిన ఈ లవ్ బర్డ్స్ నిశ్చితార్థం చేసుకుని తమ సంబంధాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ ఎంగేజ్మెంట్ వేడుకను చాలా నిరాడంబరంగా నిర్వహించారు. హైదరాబాద్లోని విజయ్ దేవరకొండ ఇంట్లోనే అతి కొద్ది మంది కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ ఫంక్షన్ జరిగింది. ఇరు కుటుంబాల పెద్దలు, సన్నిహితులు మాత్రమే ఈ వేడుకకు హాజరయ్యారు. రష్మిక విజయ్ల పెళ్లి గురించి ఆసక్తికర విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఈ జంట ఒక్కటి కాబోతోంది. ఓ ఫేమస్ వెడ్డింగ్ స్పాట్లో వీరి పెళ్లిని అత్యంత వైభవంగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. గత కొన్నేళ్లుగా హీరో విజయ్ దేవరకొండ, హీరోయిన్ రష్మిక మధ్య ఎఫ్ఐఆర్ నడుస్తుందనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి. రష్మిక మందాన, విజయ్ దేవరకొండ గీత గోవిందం సినిమాలో మొదటిసారి కలిసి నటించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తరువాత డియర్ కామ్రేడ్ సినిమాతో మరోసారి మ్యాజిక్ చేయాలని చూసినప్పటికీ అది పెద్దగా వర్కౌట్ కాలేదు. విజయ్ దేవరకొండ, రష్మిక కెమిస్ట్రీ మాత్రం అదిరిపోయింది. ముద్దు సన్నివేశాల్లో రెచ్చిపోయి నటించారు. ఆ తరువాత వీరిద్దరూ కలిసి సినిమాల్లో కనిపించలేదు. కానీ తెరబయట మాత్రం ఆ జంట కనువిందు చేస్తూనే ఉంది. ముంబై ఎయిర్పోర్ట్లో విజయ్, రష్మిక ఒకరి తర్వాత మరొకరు కనిపించడం, ఆ వెంటనే మాల్దీవుల్లో రష్మిక, విజయ్ వేర్వేరుగా దర్శనం ఇవ్వడంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే అభిప్రాయానికి అభిమానులు వచ్చేశారు. తాజాగా నిశ్చితార్థం చేసుకోవడంతో ఈ జంట ఒక్కటి కావడమే మిగిలింది.